Om Sai master, Om Sai master, Om Sai master. 2023వ సంవత్సరం డిసెంబర్ నెల 23వ తేదీ మిత్రులారా, ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం. మిత్రులారా, ఇప్పుడు నేను షిర్డీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ్ దత్తపాదుక నామం స్మరిస్తూ మనందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. మిత్రులారా, కొద్దిసేపట్లో ఉదయహారతి ప్రారంభం కాబోతూ ఉంది. మిత్రులారా, ఉదయహారతి ప్రారంభం కాబోతుంది. ముందుగా అగరబత్తీలు వెలిగించారు. ఆడియో వినపట్టలేదు ఇవాళ, కొద్దిసేపు వినిపించింది. Om Sai master, Om Sai master. మిత్రులారా, ఇవాళ ఆడియో వినిపించటం లేదు వల్ల నేను హారతి పాట పాడతాను. నేను రచించినటువంటి హారతి పాట. శిష్యప్రియ భజన ప్రియ సాంగత్యము, మనోవాంఛలీడేర్చే బృందావనము. శిష్యప్రియ భజన ప్రియ సాంగత్యము, మనోవాంఛలీడేర్చే బృందావనము. నీ లీలా చింతనమే మధుర మధురము, లీలామానుష విగ్రహ నీరాజనము, నీ లీలా చింతనమే మధుర మధురము, లీలామానుష విగ్రహ నీరాజనము, సర్వజీవ స్వరూపా నీకు మంగళం, నామరూపవర్జితా నీకు మంగళం, సకల జీవ పోషకా నీకు మంగళం, సదాచార విగ్రహ నీకు మంగళం, సదాచార విగ్రహ నీకు మంగళం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. మిత్రులారా, మరొకసారి బాబా పాదాలకు శిరసు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం.